హాయ్ అండి, టమోటో మెంతికూర ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అయిపోయాక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి, మీడియం సైజు ఉల్లిపాయలు. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది బాగా వేగిపోయాక, ఉల్లిపాయలు అనేది బాగా వేగిపోయాక ఒక పెద్ద సైజు టమోటో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి అండి. నేను మూడు కట్టలు మెంతికూరకైతే చెప్తున్నాను ప్రాసెస్. మీకు కొంచెం ఎక్స్ట్రాగానే మెంతికూర ఉన్నట్లయితే దాన్ని తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. ఇది బాగా వేగినప్పుడు మనం కొంచెం సాల్ట్ అయితే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని టమోటో మెత్తబడే వరకు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోని చక్కగా వేయించుకోవాలండి టమోటో బాగా మెత్తబడే వరకు. ఇప్పుడు మెంతికూరని ఇలా కట్ చేసుకొని చక్కగా వాష్ చేసుకొని మెంతికూర దీంట్లో అయితే వేసేసుకుందాం. ఫ్రెష్ది అయితే మనకి ఏదైనా ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటే మరీ టేస్ట్ బాగుంటుంది, కొంచెం వాడితే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మెంతికూర వేసాక ఒకసారి అలా వేయించుకోవాలి. ఇది చక్కగా వేగుతుందండి దగ్గరికి కూర అంతా. టమోటో, ఉల్లిపాయ, మెంతికూర అన్నీ వేసాం కదా, మనం దీంట్లో వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఆకుకూరలో వాటర్ ఉండదు కనుక ఇప్పుడు వాటర్ అయితే వేయకుండా చక్కగా మగ్గించుకోవాలి. కూర అయితే దగ్గరికి మగ్గిపోయింది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మనం కారం అయితే వేసుకోవాలి. అంటే మీకు స్పైసీకి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి దీనిలోని. ఒకసారి అలా కలుపుకొని ఇప్పుడు మనం చింతపండు వాటర్ అయితే వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని పలుచుగా వాటర్లా తీసుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. మనకి మెంతికూర ఇలా పులుపు తగిలి అది చాలా బాగుంటుంది ఈ చింతపండు వాటర్ వేయడం వల్ల అన్నంలో కలుపుకున్నప్పుడు. ఇది వేసాక మనం కప్పు కప్పులో వేసాం కదా, అదే కప్పుతోటి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దగ్గరికి బాగా మగ్గుతుంది రెండూను. ఈ రెండు వేసాక మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉన్నట్లయితే మనకి చక్కగా దగ్గరికి అయిపోతుంది. మనం దించే ముందు చిన్న బెల్లం ముక్క వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం ఎందుకు వేస్తామంటే మెంతికూర కొంచెం పొగరుగా ఉంటుంది కదా, బెల్లం వేయడం వల్ల మొత్తం అడ్జస్ట్ అయిపోతుంది కూర, టేస్ట్ బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా మనకి దగ్గరికి అయితే అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలా టమోటో మెంతికూర కర్రీని. ఎవరైనా చేసినట్టయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching. Bye.